నా పేరు కంబాల నాగరాజు, మాది కాట్రేనిపాడు గ్రామం, ముసునూరు మండలం, ఏలూరు జిల్లా. మా ఊర్లో మాకు పది ఎకరాల భూమి ఉందండి. పది ఎకరాల్లో వాణిజ్య పంటలు వేసి నష్టపోయి బోళ్ళన్ని ఇబ్బందులు పడి ఈ జీడిమామిడి మొక్క, జీడిమామిడి తోట వేయటం జరిగింది. ఇది సుమారుగా వేసి రెండున్నర సంవత్సరాలు దాటుతుంది. వేసిన సంవత్సరం నుంచి కాపుకొచ్చింది. దీన్ని చింతలపూడి దగ్గర నుంచి ఎర్రంపల్లి అక్కడ నుంచి మొక్కలు తేటం జరిగింది. ఇది గుమ్ముగూడెం విత్తనం అని మంచి వెరైటీ. ఇది ఇది సంవత్సరానికి రెండు కాపులు దిగుద్ది. ఒక సీజన్లోనే రెండు సార్లు కాసిద్దండి. మంచి సైజు ఉంది, మంచి విత్తనం, చెట్టు కూడా గుబురుగా ఉంటుంది, గుత్తి కాపు కాస్తుందండి. ఇది ఎకరానికి వచ్చి ఎనభై నుంచి తొంభై మొక్కలు పడతాయి.
మొక్క ఎంత పడుతుంది కాస్ట్?
మొక్క కాస్ట్ వచ్చి ఎనభై నుంచి ఎనభై ఐదు రూపాయలు ఉందండి అప్పుడు, రెండున్నర సంవత్సరాల క్రితం. ఈ సుమారుగా పదకొండు వందల మొక్కలు తీసుకొచ్చేసాం పది ఎకరాలకు కలిపి, అంటే సాగు మొక్కతో కలిపి వేసాం. ఇది రెండు సంవత్సరాల నుంచి క్రాప్ వస్తుంది.
అంటే పదకొండు వందల మొక్కలు తీసి పదకొండు వందల మొక్కలు వేసారు.
అవునండి,
పదకొండు వందలు ఇంటూ ఎనభై ఐదు రూపాయలు అంటే ఎంత అయింది అప్పుడు? ఎనభై ఐదు వేలు.
అంతే సుమారు. ఈ మొత్తం కలిపి ఈ మొక్క కొనుగోలు, ట్రాన్స్పోర్టు, మొక్క నాటం కలిపి లక్ష ముప్పై వేలు దాకా అయిందండి పది ఎకరాలకి.
ఓకే. మొక్కకి మొక్కకి ఎంత గ్యాప్లు వేసి పెట్టారు?
మొక్కకి మొక్కకి ఇది వచ్చి ఆరు గజాలండి.
ఆరు గజాలు.
అంతేనండి, పొడవు ఇంటూ ఎడల్పు
ఎటు చూసినా ఆరు గజాలు.
ఆరు గజాలు పెట్టి వేసాము. బాగుంది. ఇది పెట్టిన సంవత్సరం నుంచే పూత పీయటం స్టార్ట్ అయిందండి. ఫస్ట్ ఇయర్ పూత అంతా తుంచేసాం. ఆ నెక్స్ట్ ఇయర్ మొత్తం తోట మొత్తం మీద కలిపి ఒక ఎనిమిది క్వింటాలు అయింది. ఈ ఇయర్ వచ్చి ఎకరానికి దగ్గర దగ్గర ఎనిమిది క్వింటాల కడికి ఒక ఎనభై క్వింటాల దాకా వచ్చిందండి.
కంట కింట ఎంత ఉంటుంది రేటు?
కింటా కిలో వచ్చి వంద రూపాయలండి.
వంద
వంద రూపాయల రేటు మీద జీడి గింజలు వేసుకోవటం. కింటా అంటే ఎనభై కేజీలే అండి.
ఎనభై కేజీలు. ఎంత ఎంత ఆదాయం వచ్చింది మీకు ఎకరానికి?
ఎకరానికి లక్ష పైన వచ్చిందండి.
ఎకరానికి లక్ష రూపాయలు. అంటే మొక్క పెట్టిన దగ్గర నుంచి మీకు పెట్టుబడి ఏమన్నా దీనికి ఏమేమి చేశారు ముందు కానీ కానీ
అంటే మొక్క పెట్టిన కాడ నుంచి కొంచెం మొక్క ఎదుగుదలకి డిఏపి కాంప్లెక్స్ ఎరువులు ఎకరానికి వచ్చి ఒక కట్టకాడకి వేసామండి. అంటే మొక్క ఒక కేజీన్నర రెండు కేజీలకి చొప్పున వేసాము. అట్లాగా దపదపాలుగా కొంచెం నీళ్ళు లేని నేల కదా ఇది, నీళ్ళు లేనప్పుడు దపదపాలుగా వర్షం పడినప్పుడు అలా వేసాము. ఇప్పుడు ఏంటంటే కొంచెం నీళ్ళ ఆధారం వచ్చింది. ఇప్పుడు సీజన్ స్టార్ట్ అయిన తర్వాత జనవరి నుంచి దుక్కులై దున్ని చక్కగా మందు వేసుకొని కాంప్లెక్స్ ఎరువులు అవి వేసుకొని పైన స్ప్రేయింగ్ కూడా చేయిస్తే గట్టి క్రాప్ దిగుద్దండి. మంచి ఇన్కమ్ ఉంటుంది, రైతుకి మంచి ఆశాజనకంగా ఉంటుంది. ఇది క్రాప్ వచ్చి చింతలపూడిలో మార్కెట్ ఉందండి, అక్కడ తీసుకుంటారు. మేమే వేసుకెళ్తాం, లేకపోతే ఎక్కువ ఉందంటే వాళ్ళే వచ్చి తీసుకుని వెళ్తారండి. వేయింగ్ వేసి అమౌంట్ ఇచ్చి వెళ్తారు.
కొత్తగా వేసే రైతుకి ఎలా- ఎలాంటి సూచనలు ఇస్తారు మీరు జీడి మామిడి తోట వేయాలనుకున్న రైతు?
ఇవాళ జీడి మామిడి తోట అన్ని విధాల మంచిదండి. ఈ ఏమైనా పశువులు పాడు చేస్తాయని కానీ, లేకపోతే గొర్రెలు తింటాయని కానీ, ఇంకోటి ఇంకోటి దొంగలు పట్టుకుపోతారన్న భయం కానీ ఇంకోటి ఏం లేదండి. ఇవాళ కష్టపడి ఏ వ్యవసాయం చేసినా సరే అంత నాణ్యంగా ఆయన విత్తనాలు రావట్లేదు, ఏం రావట్లేదు. రైతులు పెట్టుబడి పెట్టి నష్టపోవటం జరుగుతుంది. ఇది సుమారు వంద సంవత్సరాలు కాసిద్దండి జాగ్రత్తగా చేస్తే.
వంద సంవత్సరాలు
వంద సంవత్సరాలు కాస్తుందండి. మంచి ఇన్కమ్ అండి ఇది. రైతుకి ఎక్కువ పెట్టుబడి అడగదు. సీజనల్గా చక్కగా వన్ ఇయర్కి క్రాప్ వస్తుంది, లక్ష పైనే ఇన్కమ్ వస్తుందండి.
ఎకరానికి లక్ష వస్తుంది.
లక్ష పైనే వస్తుందండి, లక్ష కాదు.
పెట్టుబడి ఎంత ఉండదు?
పెట్టుబడి ఏం పెట్టే పని ఉండదండి. మనం సీజనల్గా వచ్చేసి మన జనవరి ఆ టైంలో దుక్కులై దున్నించుకొని ఎకరానికి రెండు కట్టల కాడ కింద ముందు వేసుకొని ఏదో పైన స్ప్రేయింగ్ ఈ లేత ఆనకి పురుగు పట్టిద్దండి. ఈ ఇట్లా చీమ పురుగు పట్టిద్ది. వీటికి కొంచెం ఏదన్నా పురుగు మందు లాంటిది లేకపోతే గ్రోత్ ప్రమోటర్ ఏదన్నా అది ఒక ఒక స్ప్రేయింగ్ రెండు స్ప్రేయింగ్లు కొట్టుకుంటే సరిపోద్దండి. పెట్టుబడితో పట్టే పని లేదండి, మొక్క పెట్టడమే పెట్టుబడి. ఆటోమేటిక్గా పెట్టుబడి పెట్టినా పెట్టకపోయినా కాస్తానే ఉంటుంది. మనం శ్రద్ధగా ఇవన్నీ పెట్టుబడి పెట్టుకుంటే కొంచెం ఎక్కువ ఈల్డింగ్ వస్తుంది అనమాట, ఆదాయం వస్తుంది.
ఆదాయం. కొత్తగా వేసే రైతుకు మీరు ఎలాంటి సూచనలు ఇస్తారు జీడి మామిడి పంట వేసాలనుకుంటే?
ప్రస్తుతానికి ఉన్న కాల పరిస్థితులను బట్టి నీళ్లు ఉన్నా లేకపోయినా సరే జీడి మామిడి మంచి ఆదాయం సార్, మంచి ఇన్కమ్ అండి.
రాబోయే కాలాల్లో ఇక రైతుకి మార్కెట్కి ఇప్పుడు వంగేసినా బెండేసినా ఏదేసినా చీడపీడలు, నాణ్యమైన విత్తనాలు రావట్లేదు మార్కెట్లోకి, మందు కట్టల రేట్లు పెరిగిపోయినాయి, అన్ని ఇబ్బందులు పడవలసి వస్తుంది. ఇది మనమే ఏరుకుంటాం, దీనికి చీడపీడలు ఏముండవు, మంచి ఇన్కమ్ వస్తుంది, బాగుంటుందండి.
ఈ మొక్కలు మీకు ఎకరానికి ఎన్ని మొక్కలు పడినాయి?
ఈ ఎనభై నుంచి తొంభై దాకా పడినాయి సార్.
తొంభై మొక్కలు అంటే కాస్ట్ వచ్చి ఎంత పడింది ఒక్కొక్క మొక్క?
ఒక్కో మొక్క ఎనభై ఐదు రూపాయల దాకా పడిందండి.
ఎనభై రూపాయలు అంటే ఎనిమిది వేల ఐదు వందలు పెట్టుబడి, ఎనిమిది వేల ఐదు వందలు.
ఎనిమిది వేలు లేదండి.
ఎంత లోతు అవుతారు మొక్క పెట్టడానికి?
రెండు అడుగులండి.
రెండు అడుగులు లోతు.
అడుగున్నర నుంచి రెండు అడుగులు లోతు తవ్వి పెట్టుకుంటే సరిపోద్దండి.
ఎనిమిది వేల ఐదు వందలు పెట్టుబడి పెడితే పంటలకి మామూలు మందులకు మందులకి ఎంత అవుతుంది ఎకరానికి?
అప్పుడు మందులు ఏమి వేసే పని లేదండి.
మందులు వేసే పని లేదు.
మొక్క బతికిన తర్వాత కొంచెం పెరగటానికి గ్రోత్ ప్రమోటర్గా ఏదన్నా ఏ డిఏపిఓ పద్నాలుగు ముప్పై ఐదు పద్నాలుగు ఇట్లాంటి కాంప్లెక్స్ ఎరువు కట్టలో ఏదో కొంచెం కొద్ది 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 కొద్దిగా ఇచ్చుకుంటూ రావాలండి. మొక్క పెరిగిన తర్వాత ఆటోమేటిక్గా ఎకరానికి వచ్చి ఒక కట్ట కట్టన్నర పట్టిద్ది. ఇది మనం దుక్కులు దున్నుకొని నీళ్ళ ఆధారం ఉన్నప్పుడు వేసుకోవటం.
ఎంతకాలానికి నీకు మన క్రాప్ వస్తుంది?
ఇది రెండు సంవత్సరాలకి మంచి క్రాప్ వస్తుంది సార్.
రెండు సంవత్సరాలు.
ఫస్ట్ సంవత్సరం నుంచి పూతలు పోస్తాయి కానండి, రెండో సంవత్సరం నుంచి మనకి
ఎకరా ఎకరానికి ఎంత ఆదాయం ఉంటుంది?
ఎకరానికి లక్ష పైనే నేను చెప్పే కదండి, గ్యారంటీ అది మస్ట్ అండ్ should, అందుట్లో ఆలోచించే పని లేదు.
లక్ష పైన. టోటల్గా మీకు ఎన్ని ఏడు ఎకరాల మీద ఎంత ఆదాయం వస్తుంది సంవత్సరానికి?
ఈ ఏడు ఎకరాల మీద ఒక ఎనిమిది లక్షలు తొమ్మిది లక్షల దాకా వస్తుందండి
One
one year.
One year.